The Raja Saab director Maruthi N T R fans కు సారీ చెప్పారు. సోషల్ మీడియా వేదికగా క్షమాపణలు చెప్తూ ట్వీట్ చేశారు. ఆదివారం the Raja Saab movie నుంచి రెబల్ స్టార్ సాంగ్ రిలీజ్ అయింది. ఈ సందర్భంగా డైరెక్టర్ మారుతి చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. డెఫినెట్ గా చెప్తున్నా, నేను వార్లా కాలర్ ఎగలేసుకుంటాను అనే మాటలు చెప్పను. అవన్నీ ఈ కటౌట్ కు చాలా చిన్న మాటలు అయిపోతాయి. మీ మనసుల్లోంచి ప్రభాస్ ఎలా వచ్చారో నాకు తెలుసు. ప్రస్తుతానికి ఆ రెబల్ యూనివర్సిటీలో చదువుకుంటున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఫోటో జేబులో పెట్టుకుని పనిచేస్తా. అది జేబులో ఉంటే ఎవరైనా టాప్ డైరెక్టర్ అవుతాడు అంటూ కామెంట్స్ చేస్తారు. అయితే వార్లా కాలర్ ఎగిరేయను అనే కామెంట్స్ పై man of masses N T R fans fire అవుతున్నారు. సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతుండగా మరోవైపు ప్రభాస్ ఫ్యాన్స్ మారుతికి సపోర్ట్ గా పోస్టులు పెట్టారు. ఈ క్రమంలో డైరెక్టర్ మారుతి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు క్షమాపణలు చెప్పాడు. ఈ ఈవెంట్ లో గురించి పర్సనల్ గా క్లారిటీ ఇవ్వాలని అనిపించింది. ముందుగా ప్రతి అభిమానికి నేను హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నా. ఎవరిని బాధ పెట్టడం, అగౌరవపరచడం నా ఉద్దేశం కాదు. కొన్నిసార్లు ఫ్లోలో మనం నిజంగా అర్థం చేసుకునే దానికి డిఫరెంట్ గా విషయాలు బయటకు వస్తాయి. నా కామెంట్స్ తప్పుగా వెళ్ళినందుకు నేను చింతిస్తున్నా. ఎన్టీఆర్ పట్ల, వారి అభిమానుల పట్ల నాకు అపారమైన గౌరవం ఉంది. సినిమా పట్ల, మీ హీరో పట్ల మీరు చూపే ప్రేమకు నిజంగా విలువ ఇస్తున్నా. మీ మీరు పరిస్థితి టేక్ మీరు పరిస్థితి దాని వెనుక ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా అంటూ రాసుకొచ్చారు. మారుతి కామెంట్స్ తో ఫ్యాన్స్ వార్ స్టార్ట్ కాగా ఈ పోస్ట్ తో వివాదానికి ఫుల్ స్టాప్ పడుతుందనే చెప్పాలి. ఇక ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రాబోతున్న horror comedy thriller the Raja Saab వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే teaser, trailer, first single goose bumps తెప్పిస్తున్నాయి. మూవీలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, మాలవికా మోహన్ నటించారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ మూవీని నిర్మించారు. ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రమోషన్స్ ప్లాన్ చేస్తున్నారు.